హాయ్, నమస్తే, నా పేరు Souji. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ పిజ్జాని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తుంది ఇన్స్టెంట్ పిజ్జా బేస్ అండి. ఇది బేకరీస్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది. ఇక్కడ పిజ్జాలకు కావాల్సినవి క్యాప్సికమ్ ముక్కలు ఇలా పొడవు లేయర్లా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా అలానే లేయర్లా కట్ చేసుకున్నాను. ఇక్కడ టమోటోస్ని కూడా తీసుకున్నాను. టమోటోస్ని ఇలా పీసెస్లా కట్ చేసుకుని లోపల వాటర్ ఉంటుంది కదా, వాటర్ సీడ్స్ తీసేయాలి. అలాగే ఒక కప్పు స్వీట్ కార్న్స్, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు చీజ్ని కూడా తీసుకున్నాను. ఇలాంటి పిజ్జాకి ఇలాంటి చీజ్ అయితే బాగుంటుంది. చూడండి, ఇదే ప్యాకెట్. ఈ ప్యాకెట్లో ఇలా చిన్న చిన్నగా కట్ చేసిన ముక్కల్లా వస్తాయి. అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని తీసుకున్నాను. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని మిక్సీలో వేసి తీసుకోవచ్చు. మీ దగ్గర ఒరిగానో ఉంటే తీసుకోండి. చూడండి, ఇది పాస్తా పిజ్జా సాస్ అండి. ఇది లేకపోతే మీరు టమాటా సాస్ కానీ రెడ్ చిల్లీ సాస్ కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ని మొదలు పెట్టుకుందాం. ముందుగా పిజ్జా బేస్ అనేది తీసుకొని పిజ్జా సాస్ ఉంది కదా, అది మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇలా పిజ్జా మొత్తానికి అప్లై చేసుకొని, ఈ సాస్ లేని వారు ఇదే ప్లేస్లో టమాటా సాస్ కానీ రెడ్ చిల్లీ సాస్ కానీ ముందుగా చెప్పాను కదా, ఆ సాసెస్ని ఇందులో వేసుకోవచ్చు. ఇది అప్లై చేసిన దగ్గర ఆ సాస్ని అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా చూపించాం కదా, చీజ్ని ఇలా వేసుకోవాలి. మొత్తం మీ టేస్ట్కి తగ్గట్టు చీజ్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు ఇంకా క్యాప్సికమ్ ముక్కలు. ఈ పిజ్జాపై ఫస్ట్ క్యాప్సికమ్ ముక్కలు పెట్టాను. ఇలా 1 by 1 పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు కూడా పెట్టుకున్నాను. మనం పిజ్జాని కట్ చేసేటప్పుడు ఈజీగా ఉండేటట్టు మీరు ఉల్లిపాయ ముక్కలు కానీ క్యాప్సికమ్ ముక్కలు కానీ పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఉల్లిపాయ ముక్కలు కూడా సేమ్ క్యాప్సికమ్ ముక్కల్లానే పెట్టుకున్నాను. తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అదే విధంగా పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ నేను ఇలా డెకరేషన్లా చేసుకున్నాను. ఇక్కడ నేను చూపించినట్టు పెట్టుకునే అవసరం లేదు. మీకు ఏ షేప్స్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకొని డెకరేషన్ చేసుకోవచ్చు. చూడండి, అన్నింటినీ 1 by 1 ఇలా పెట్టేసుకోవాలి. మీ దగ్గర అలిపినోస్ ఉంటాయి కదా, బ్లాక్ అండ్ గ్రీన్ కలర్లో, అవి కూడా పెట్టుకోవచ్చు. అవి పెట్టుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత నేను స్వీట్ కార్న్స్ని కూడా ఇలా వేసుకున్నాను. మీ దగ్గర పన్నీర్ ఉన్నా లేదా మష్రూమ్ ఉన్నా వేసుకోవచ్చు. మనం ఇక్కడ టమోటోస్ని ఉల్లిపాయలు పెట్టుకున్నాం కదా, అలాగే వాటిని కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను స్వీట్ కార్న్ వేసిన తర్వాత లాస్ట్లో చీజ్ని కూడా వేసి పిజ్జాకి ఫినిషింగ్ ఇచ్చాను. చీజ్ని మీరు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక దోశ ప్యాన్ తీసుకొని లైట్గా హీట్ అయిన తర్వాత నార్మల్గా ఏదైనా ఫ్రై ప్యాన్ ఉంటుంది కదా, ఆ ఫ్రై ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ బటర్ వేసి బటర్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బటర్ అనేది లైట్గా హీట్ అవ్వాలి. ఓవర్గా హీట్ అయితే పిజ్జా అనేది మాడిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపించినట్టుగా బటర్ అనేది హీట్ అవ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా, ఆ పిజ్జాని ఇందులో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నేను ముందు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని చూపించాను కదా, అవి వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత ఇదే ప్లేస్లో ఒరిగానో ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని 5 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ అయిపోయినాక చూడండి, చీజ్ అనేది మెల్ట్ అయిపోతుంది. ఇలా మెల్ట్ అయిపోతే మీకు పిజ్జా అనేది రెడీ అయిపోయినట్టు. ఇక్కడ నేను చూపించినట్లుగా మెల్ట్ అయిపోతే పక్కన ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. ఇప్పుడు ఎంతో ఇష్టమైన ఇన్స్టెంట్ పిజ్జా రెడీ అయిపోయింది. మీకు ఇంకా హెల్తీగా homemade pizza బేస్ కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకోసం పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.